సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రము కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. దేవుడి రోజు మనతో మాట్లాడబోతున్నటువంటి పరిశుద్ధ వాక్యము యోహాను సువార్త 16వ అధ్యాయము 17వ వచనం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కానీ ముఖ్యంగా మాట్లాడే మాట అయితే 20వ వచనము. మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఎందుకు ఈ మాట దేవుడు మనతో సెలవిస్తున్నాడు అంటే ముందు వచనాల్లో మనకు తెలుస్తుందండి. యేసయ్య తన శిష్యులతోనూ అక్కడున్న వారందరితో చెప్తున్నటువంటి మాట, కొంతకాలం అయిన తర్వాత మీరు నన్ను చూడరు, ఆ తర్వాత కొంతకాలమైన తర్వాత తిరిగి నన్ను చూచెదరు అని యేసయ్య వారితో చెప్పినప్పుడు వాళ్ళు అంటున్నారు, ఏంటి మాటకు అర్థం ఏంటి? కొంతకాలం తర్వాత చూడము, ఆ తర్వాత మళ్ళీ చూస్తామని దేనిని గురించి చెప్తున్నాడు ఈయన అని వీళ్ళు ఒకరికొకరు మాట్లాడుకుంటున్న మాట యేసయ్య వినేసి ఆ వాళ్ళ ఆలోచన గ్రహించి ఆయన చెప్పే కాది, కొంచెము కాలమైన తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని నేను చెప్పిన మాటను గూర్చి మీరు ఒకనితో ఒకడు ఆలోచించుకొనుచున్నారా? మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవాది దేవుడు సెలవిస్తున్నటువంటి ఈ మాట ఎంతో నిగూఢమైన గొప్ప మర్మము దాగి ఉంది. చూడండి, దేవుడు అంటున్నాడు, కొంతకాలము తర్వాత మీరు నన్ను చూస్తారు, కొంతకాలం తర్వాత మీరు నన్ను చూడరు, ఆ తర్వాత మళ్ళీ మీరు నన్ను చూస్తారు అని అంటున్నాడండి. ఇప్పుడు మనం యేసయ్యను చూడగలుగుతున్నామా? ఈ వాక్యం నెరవేర్పు జరిగింది కదండి. వాళ్ళతో చెప్పినప్పుడు యేసయ్య వాళ్ళ ముందుండి, ఆ శిష్యుల ముందు ఉండి ఆయన మాట్లాడాడు. ఇప్పుడు మనతో ముందు లేడు ఆయన. ఆయన కేవలము వాక్యము ద్వారా ఆత్మ అయిన పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంటే మనం వాక్యాన్ని చూడగలుగుతున్నాము, ఆత్మ నడిపింపగలిగి వాక్యాన్ని వినగలుగుతున్నాము, గ్రహించగలుగుతున్నాము. కానీ అక్కడ వాళ్ళు యేసయ్యను చూశారు. ఆ తర్వాత వాళ్ళతో ఏమంటున్నాడు, కొంతకాలం తర్వాత మీరు నన్ను చూడరు అని చెప్పి శిష్యులతో అంటున్నాడు. ఆ తర్వాత మళ్ళీ చూస్తారు అని అన్నాడు. అంటే అర్థం ఏంటి? కొంతకాలం తర్వాత చూడరు అని అంటే నేను సిలువకు అప్పగించబడబోతున్నాను, ఆ టైంలో మీరు నన్ను చూడలేరు, కానీ మళ్ళీ మీరు నన్ను చూస్తారు. అంటే ఆ మళ్ళీ అని అన్నది ఎప్పుడండి? కొంతకాలం తర్వాత అని అన్నది రాకడలో మళ్ళీ చూడబోతున్నారు అని దేవుడు మర్మముతో వాక్యమును శిష్యుల ముందు బోధించినప్పుడు ఈ విధంగా మీరు ఆలోచిస్తున్నారా అని వాళ్లకు చెప్పి ఆ తర్వాత అంటున్నాడు ఆయన, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును. అంటే మీరేమో మీకున్న నేను వెళ్ళిపోతున్నానని, లేక మీరు నన్ను చూడని పరిస్థితులలో మీరు ఉంటున్నటువంటి స్థితిగతులను బట్టో ఎదుర్కొంటున్న శ్రమలు శోధనలను బట్టో మీరు ప్రలాపిస్తారు, మీరు దుఃఖిస్తారు, గుండెలు బాదుకుంటారు, ఎవరికి చెప్పుకుంటాం మా గోడు అని అనుకుంటూ మీరు ఏడుస్తారు. కానీ దేవుడు ఏం సెలవిస్తున్నాడు? లోకం అయితే మిమ్మల్ని చూసి సంతోషిస్తుంది అని అంటున్నారు కదండి. కొంతకాలం క్రితం కూడా అదే జరిగింది. సో దేవుడు ఇప్పుడు ఏమంటున్నాడు? మీరు ప్రలాపింతురు, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును అని అంటున్నాడు. అంటే నీ ఏడుపును బట్టో, నీ కృంగుబాటును బట్టో, నువ్వు పోగొట్టుకున్న దాన్ని బట్టో, నీ దుఃఖాన్ని బట్టో, నీ అంగలార్పును బట్టో లోకములో ఉన్నవారు అంటే దేవునిలో లేని వారు ఏం చేస్తున్నారండి? నీ స్థితిగతులను చూసి నవ్వుతున్నారేమో, నిన్ను బట్టి వాళ్ళు సంతోషముతో నాట్యం వేస్తున్నారేమో. ఈరోజు మా దగ్గర అంతా ఉంది, ఆమె దగ్గర ఏమీ లేదు, తనంతా పోగొట్టుకుంది, ఆయన దగ్గర ఏమీ లేదు, ఈరోజు మా దగ్గర ఉందని. కానీ ఈరోజు విర్రవీగుతున్న వాళ్లకు తెలియదండి, వాళ్ళ దగ్గర ఉండేది కూడా అశాశ్వతమని, అది కూడా దేవుడిచ్చిందేనని. కానీ మనమున్న స్థితిగతులను బట్టి మనము గర్వముతో ప్రలాపిస్తే అది ఉండనే ఉండదు అని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే నాశనానికి ముందు ఏం జరుగుతుందండి? గర్వము నడుస్తుందని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనమైతే ఏమై ఉన్నామంట? మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును. నవ్వని నిన్ను బట్టి వాళ్ళు సంతోషిస్తున్నారేమో, నువ్వు వాళ్ళ సంతోషానికి ఒక కారణమైనావని అంటే గర్వపడు. ఆ విషయంలో నిన్ను నువ్వు మెచ్చుకో, నిన్ను నువ్వు ఎంకరేజ్ చేసుకో. నా ఈ స్థితిని బట్టి వాళ్ళకు సంతోషం కలుగుతుందా, ఈ విధంగానైనా నన్ను బట్టే కదా వాళ్ళు సంతోషిస్తున్నారు. దేవా, నన్ను వాళ్ళ సంతోషానికి కారణముగా నన్ను దుఃఖంలో నిలబెట్టినందుకు కూడా నీకు వందనాలయ్యా అని దేవుడి సన్నిధిలో నిలిచిన క్షణమున మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏది పోగొట్టుకొని కృంగిపోయిన స్థితిలో ఉన్నావో, ఏది కోల్పోయిన స్థితిలో నువ్వు నిలిచి నా దగ్గర లేదయ్యా అని అంటున్నావో, ఏది నీది అని అనుకున్నది కూడా ఇతరులు వచ్చి దారాదత్తం చేసుకుని నిన్ను మోసగించిన పరిస్థితుల్లో నిలబెట్టి ఉన్నారో, ఈరోజు సర్వోన్నతుడు, సర్వాధికారి, పునరుత్థానుడైనటువంటి దేవాది దేవుడు నీకిస్తున్న మాట, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని నిశ్చయముగా చెప్పుచున్నాను. నీ దుఃఖమును సంతోషముగా మార్చే దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నీకు ప్రామిస్ చేస్తున్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దుఃఖములో ఉన్నావేమో కానీ నీ దుఃఖాన్ని నేను సంతోషముగా మారుస్తాను నాన్న. నువ్వు కృంగిపోకు, నా వాగ్దానం మీద నమ్మకం పెట్టు, నా మీద నమ్మకం పెట్టు. నువ్వు నిలిచిన క్షణములో నీ దుఃఖం ఏమైపోతుంది? సంతోషముగా మార్చబడుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నీ ఏడుపు లోకానికి సంతోషం అనిపిస్తే నువ్వు దాని గురించి లైట్ తీసుకుని నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. వెనకున్న వాటిని మరచి ముందున్న వాటిపైన దృష్టి పెట్టిన ముందుకు కొనసాగితేనే దేవుని వాక్యపు నెరవేర్పు కలిగి దేవునిలో నీవు ఆనందించగలవు. ఇట్టి సంతోషము వాక్యము విన్న మనకందరికీ కూడా దేవుడు అనుగ్రహించి అనేకుల కొరకు మనల్ని నిలుపుకున్న ఆ సర్వోన్నతుడికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.